హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ కుల్ఫీ. ఈ కుల్ఫీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకోవాలి. ఇందులో పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసి కడాయి అంతా ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇందులో నీరు వేయకూడదు. పంచదార కరిగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూడాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత అర లీటర్ పాలను వేసుకోవాలి. పాలు వేసాక ఈ పంచదార పాలు కలిసేలా బాగా కలుపుకోవాలి. మరోపక్క ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో పదిహేను నుండి ఇరవై జీడిపప్పులు, పదిహేను బాదం పప్పులు, మూడు యాలకులు వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పాలు వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకోవాలి. ఇది డైరెక్ట్గా పొడి వేసుకుంటే ముద్దలు కడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ పొడిలో కాస్త పాలు వేసి కలుపుకొని వేసుకుంటే ఈ పాలల్లో ఈజీగా కలిసిపోతుంది. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. ఇలా వేసి పాలు కాస్త చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఈ కుల్ఫీ చేయటానికి చిక్కటి పాలతో చేస్తే రుచి చాలా బాగుంటుంది. ఈ పాలు చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కుల్ఫీ చేసుకోవటానికి కుల్ఫీ మౌల్డ్సే ఉండాల్సిన అవసరం లేదు. ఇలా స్టీల్ గ్లాసుల్లో కూడా చేసుకోవచ్చు. ఇది సుమారు ఆరు నుండి ఎనిమిది గంటల పాటు ఉంచితే మీకు కుల్ఫీ రెడీ అవుతుంది. ఇది తీసేటప్పుడు గ్లాస్ నుండి కుల్ఫీ సపరేట్ అవ్వడానికి గ్లాస్ని మంచినీళ్ళలో ఉంచితే ఈ కుల్ఫీ అనేది గ్లాస్ నుండి సపరేట్ అవుతుంది. అంతేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.